జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారు అండ్ అలాగే నారా లోకేష్ గారి ఫొటోస్ అయితే రామ్ గోపాల్ వర్మ మార్ఫింగ్ చేసినట్టు తెలుస్తుంది. అయితే వ్యూహం సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఆయన మార్ఫింగ్ చేసినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో ఆయనపై కేసు నమోదు చేశారు అండ్ అలాగే ఇవాళ విచారణకైతే హాజరు కాబోతున్నారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే
మేడం. మరి చూసుకుంటే మార్ఫింగ్ ఎంత పెద్ద నేరమో మనందరికీ తెలిసిందే. అలాంటిది రామ్ గోపాల్ వర్మ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ అండ్ అలాగే నారా లోకేష్ గారి ఫొటోస్ మార్ఫింగ్ చేశారు. సో ఈ నేపథ్యంలో ఆయనపై కేసు నమోదు చేశారు అండ్ ఇవాళ ఇవాళ విచారణకైతే హాజరు కాబోతున్నారు. ఏంటంటారు, మార్ఫింగ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆయన విచారణకు హాజరయ్యారండి. అంటే నవంబర్ పదిన ఆయన మీద కేసు నమోదైంది మద్దిపాడు పోలీస్ స్టేషన్లో. తర్వాత ఫిబ్రవరి ఏడో తారీఖున ఒకసారి ఆయన హాజరయ్యారు పోలీసుల ముందు. ఇవాళ మళ్ళా ఈ ఒంగోలు తాలూకా పిఎస్లో హాజరు కావాలని అక్కడ శ్రీకాంత్ గారు ఇవ్వడం జరిగింది నోటీసు. సో ఆయన స్పందించి పదకొండింటికి ఆయన వచ్చారని తెలుస్తోంది. అయితే మార్ఫింగ్ చేయటం అనేది చాలా పెద్ద నేరం. ఆయన వ్యూహం సినిమా తీశారు కదా, దానికోసం వాళ్ళు డబ్బులు కూడా మీకు తెలుసు రెండు కోట్లు ఇచ్చారు. దాని మీద చాలా కేసులు కూడా నడుస్తున్నాయి. సో మొత్తానికి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన ముప్పై సంవత్సరాలు ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని ఎవరికి వాళ్ళు రెచ్చిపోయారు. అదేవిధంగా రామ్ గోపాల్ వర్మ కూడా బాగా రెచ్చిపోయాడు ఆయన. ఎవరి మీద? చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద. అంటే వీళ్ళ ముగ్గురి ఫోటోలు మార్ఫింగ్ చేసి వాడాడు ఆయన. అది తప్పు కదండి. ఇప్పుడు ఒక డైరెక్టర్గా చాలా సెట్ చేశాడు ఆయన. మీకు తెలుసు, రాజమౌళి లాంటి వాళ్ళు ఆయన దగ్గర పనిచేశారు ఒకప్పుడు. కానీ ఈరోజు ఒక పెర్వర్టెడ్గా అయిపోయాడు ఎవరు, రామ్ గోపాల్ వర్మ. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన డిగ్రేడ్ సినిమాలు తీయటం అంతా కూడా, తర్వాత ఈ అన్షు రెడ్డి ఇలాంటి వాళ్ళతోటి అమ్మాయి డ్రెస్సింగే కాదు, ఆ పిల్ల పాదాలు నాకడం, వేళ్ళు నాకడం, సి అసలు ఆయన దిగజారిపోవాల్సిన అవసరం ఏముంది? చాలామంది చాలా ఫీల్ అయ్యారు. అంటే మనిషి బ్యాలెన్స్ తప్పాడు. ఒక మనతో మాట్లాడుతూ కూడా ఆయన పోర్న్ వీడియోలు చూడడం అనేది ఇంకా అంతకంటే దిగజారుడు ఒక మనిషికి ఏదైనా ఉంటుందా? కాబట్టి అసలు రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదండి. రామ్ గోపాల్ వర్మ ఒక శివ, ఒక క్షణక్షణం, మనీ, ఇట్లా కొన్ని సినిమాల వరకే ఆయన గొప్పవాడు. ఆ తర్వాత ఆఫ్ లేట్ ఎప్పుడైతే చూసారా, ఇంకొక ముఖ్యమైన విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, వైసీపీతో ఎవరైతే కనెక్షన్స్ పెట్టుకుంటారో వాళ్ళందరూ కూడా దిగజారిపోతారు. మామూలుగా దిగజారడం కాదు, మానసికంగా వాళ్ళు ఒక పెర్వర్టెడ్గా అయిపోతారు అంటానికి మచ్చుతునక రామ్ గోపాల్ వర్మ. అంటే ఆ డబ్బు మహత్యమా, లేకపోతే ఆ పార్టీతో వీళ్ళు చేరితేనే అలా అవుతారు, ఆ గాలి సోకితేనే మనకు తెలియదండి. ప్రతివాడు బూతుల పంచాంగం విప్పుతాడు, బూతులు. తర్వాత రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు ఒక మంచి స్టేజ్లో ఉండి ఒక మంచి డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న వ్యక్తులు కూడా ఈ రకంగా దిగజారిపోయి చెత్త సినిమాలు తీయడం, తర్వాత అసలు మనం చెప్పలేని విధంగా ఆయన మాట్లాడతాడు.
అంటే బూతులు మాట్లాడితే చాలా గొప్ప అనుకుంటాడా మనకు అర్థం కాదు. ఒక ఇటీవల కాలంలో ఒక అమ్మాయి అడుగుతుంది, ఆ అమ్మాయి కూడా అమ్మాయి డ్రెస్సింగు అలాగే ఉంది, ఆ పిల్ల కావాలని అడిగిందని మనకు అర్థమవుతుంది. రామ్ గోపాల్ వర్మని ఆడవాళ్ళలో మీకు నచ్చే పార్ట్స్ ఏంటి, అసలు ఆ క్వశ్చన్ ఏంటండి? దానికి ఆయన ఒక రెండు బూత్ సమాధానాలు అయితే ఇచ్చాడు. మనం మాట్లాడటం కూడా అనవసరం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అడిగేవాడికి తప్ప చెప్పేవాడికి తప్ప ఇద్దరిది తప్ప. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మని అలాంటి ప్రశ్నలు అడగటం వల్ల నువ్వేమైనా గొప్పదాని అవుతావా? నీకైనా ఒక పది సినిమాలు వస్తాయా? లేదా రామ్ గోపాల్ వర్మ ఏమైనా డబ్బులు ఇస్తాడా? ఏది చేయడు కదా. ఎందుకు మీరు ఇలా తయారవుతున్నారు? ఒక డైరెక్టర్గా ఉండి ఒక అద్భుతమైన సినిమాలు తీసిన వ్యక్తి, అందరికీ ట్రెండ్ సెట్టింగ్ అయిన రామ్ గోపాల్ వర్మ ఈ రకంగా అవడం, ఇలాంటి రామ్ గోపాల్ వర్మతో ఇలాంటి అమ్మాయిలు మాట్లాడడం, అసలు ఆయన ఇంటర్వ్యూలు తీసుకోవటమే తప్పు అనుకుంటే, అంటే రాను రాను ఈయన నెక్స్ట్ స్టేజ్ అనా ఇంక పిచ్చాసుపత్రే ఉంటుంది. అంటే ఏది కూడా పీక్స్కి వెళ్ళకూడదు, ఏది కూడా అతి చేయకూడదు.
అండ్ ఇంకొకటి మేడం, శివ లాంటి మంచి హిట్స్ ఇచ్చారు ఆయన రామ్ గోపాల్ వర్మ గారు అంతకుముందు చూసుకుంటే. అలాంటిది ఇప్పుడు ఒకవేళ ఆయనకి కెపాసిటీ లేకపోతే పక్కకు జరగాలి కానివ్వండి, డిగ్రేడ్ మూవీస్ చేయడం, అండ్ అలాగే మీరు అన్నట్టు అషురెడ్డి తోటి చెంపదెబ్బ కొట్టించుకోవడమో లేకపోతే కొన్ని కమెంట్స్ చేయడమో ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇంటర్వ్యూస్?
అదే చెప్తున్నానండి, మనిషికి అంటే ఇంక ఏం చేయాలో తెలియక ఆయనలో ఇదైపోయిందా అంటే చూడండి చిప్ అయిపోతుంది, అట్లా ఆయన టైం అయిపోయిందా సినిమాల పరంగా, ఇంకా అందుకని ఏం తోచకి ఇలాంటి పిచ్చి సినిమాలు తీస్తున్నాడు ఆయన. అసలు అంటే ఒక నువ్వు ఒక చరిత్రలో నిలిచిపోవాల్సిన ఒక రామ్ గోపాల్ వర్మ ఈ రకంగా అయిపోవటం అనేది అసలు చాలా చిత్రంగా ఉంది మనకి, చూడటానికి బాగాలేదు, వినటానికి బాగాలేదు. తర్వాత అసలు లక్ష్మీపార్వతి లాంటి వాళ్ళతోటి ఆయన ఇంటర్వ్యూలు చేయడాలు మీకు గుర్తుంటే, తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గురించి సినిమా తీయడం, అందులో రా నారా లోకేష్ని లేదు చంద్రబాబు నాయుడు గారిని లేదు పవన్ కళ్యాణ్ని మార్ఫింగ్ చేసి వాళ్ళని ఒక నీచ మనస్తత్వం అనేది మనకి రామ్ గోపాల్ వర్మలో ప్రొజెక్ట్ అయింది మనకి. అంటే దీనికి అంతటికీ కారణం నేను ఇందాక చెప్పినట్టుగా అసలు వైసీపీతో చేరతారు అంటేనే ఈ రకంగా అయిపోతారా, లేదు ఆయనలో ఆ బేసిక్ ఇన్స్టింక్ట్ ఉంది కాబట్టి ఈ రకంగా అయిపోయాడా వాళ్ళతో చేరాక అనేది అర్థం కావట్లేదండి. ఏది ఏమైనా వైసీపీ వల్ల మహామహా వాళ్ళు నాశనం అయిపోయారు. సో అందులో ఈ గొప్ప డైరెక్టర్గా పేరుగాంచిన ఈ రామ్ గోపాల్ వర్మ గారు కూడా ఉన్నారు. ఈయన మొత్తానికి ఇవాళ అటెండ్ అయ్యారు, మరి ఏ సమాధానం చెప్పుకున్నారు, మరి ఎప్పుడు అరెస్ట్ అవుతారో మనం చూడాలి.
Okay madam, thank you.
Thank you.